Hi friends, welcome back to our channel INB jobs info. Friends, November 23 ఈ తేదీ నర్సింగ్ ఆఫీసర్ అభ్యర్థులకు చాలా చాలా ముఖ్యమైన తేదీ. ఎందుకు అంటే ఈరోజు 2322 నర్సింగ్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించిన ఎంపిక ప్రక్రియలో భాగంగా ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఇందులో వచ్చిన మార్కుల ఆధారంగా అభ్యర్థుల సెలక్షన్ జరుగుతుంది. ఇప్పటి వరకు ఈ పరీక్షకు మీరు చాలా రకాలుగా ప్రిపేర్ అయ్యే ఉంటారు. కానీ మీరు పరీక్ష రోజున ఎంత బాగా పరీక్ష రాస్తే దాని ఆధారంగానే మీకు ఉద్యోగం రావడం అనేది ఆధారపడి ఉంటుంది. మరి ఇలాంటి పరీక్షకు హాజరయ్యేటప్పుడు మీరు తప్పనిసరిగా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేవి పాటించాలి. అలాగే మొదటిసారి పరీక్ష రాసేవారికి చాలా చాలా డౌట్స్ అయితే ఉంటాయి. ముఖ్యంగా సిబిటి టెస్ట్ కనుక కొన్ని టెన్షన్స్ అయితే ఉంటాయి. ఆల్రెడీ పరీక్ష రాసిన వారికి కూడా భయం అయితే ఉంటుంది. ఈ వీడియోలో పరీక్ష కేంద్రంలోకి మీరు అడుగు పెట్టక ముందు నుంచి పరీక్ష రాసిన తర్వాత వరకు జరిగే ప్రతి ఒక్క ప్రాసెస్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీరు కంప్లీట్గా చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీరు ఎగ్జామ్ అనేది ప్రశాంతంగా రాయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పరీక్షా కేంద్రంలో ఎలా జరుగుతుంది అనేది ఇక్కడ మీకు నేను చెప్పేస్తున్నాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసిన ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. మన యొక్క యాప్లో ఒక ఫ్రీ మాక్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. చాలామంది రాశారు. మీలో ఎవరైనా ఇంకా రాయకపోతే మళ్ళీ రాసుకోవచ్చు, రాసిన వారు రాసుకోవచ్చు, కొత్త వారు కూడా రాసుకోవచ్చు. మాక్ టెస్ట్ అనేది ఇంకా అవైలబుల్గా ఉంది. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఫ్రీగా ఇస్తున్నటువంటి ఈ మాక్ టెస్ట్ అనేది ప్రతి ఒక్కరూ కూడా రాయండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎగ్జామ్కు ముందే రాసే ఈ ఫ్రీ మాక్ టెస్ట్ అనేది మీకు కొంత అవగాహనను కూడా కల్పిస్తుంది. అలాగే మన యొక్క యాప్లో ఇటీవల నర్సింగ్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది చాలా తక్కువ ఫీజుతో ప్రొవైడ్ చేశాము. అలాగే మోడల్ పేపర్స్ కూడా ఇచ్చాము. ఇవి ఇప్పటికే మీరు తీసుకుని ప్రాక్టీస్ చేసినట్లయితే మీరు ఈ యొక్క టెస్ట్ సిరీస్లో ఉన్నటువంటి అన్నీ కంప్లీట్ చేయడం జరిగింది. ఈ యొక్క టెస్ట్ సిరీస్ అనేది మీకు నెక్స్ట్ ఏదైనా నర్సింగ్ ఆఫీసర్, స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకి కూడా ఉపయోగపడతాయి. కాబట్టి మీలో ఎవరికైనా ఈ టెస్ట్ సిరీస్ మరియు మోడల్ పేపర్స్ కావాలి అంటే తీసుకోవచ్చు. ఇప్పుడు మన యొక్క యాప్లో ఈ కోర్సెస్పై ఒక మంచి ఆఫర్ అయితే ఇస్తున్నాము. మరి ఎగ్జామ్కి హాజరయ్యే అభ్యర్థులు పాటించాల్సినటువంటి ఇన్స్ట్రక్షన్స్, అలాగే ఎగ్జామ్ ఎలా జరుగుతుంది అనేది క్లియర్గా నేను ఒక డీటెయిల్డ్గా ఇన్స్ట్రక్షన్స్ అయితే మీకు చెప్పాలి అనే ఉద్దేశంతో ప్రిపేర్ చేశాను. నేను ఆల్రెడీ కొన్ని పరీక్షలు రాశాను కనుక ఆ ఎక్స్పీరియన్స్తో మీకు ఎగ్జామ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎలా జరుగుతుంది అనేది ఈ వీడియోలో చెప్తున్నాను. ముందుగా ఎగ్జామ్కి ఎవరైతే హాజరవుతారో వాళ్ళు తప్పనిసరిగా హాల్ టికెట్ అయితే పట్టుకొని వెళ్ళాలి. అది మీరు కలర్ జిరాక్స్ తీసినా పర్వాలేదు, లేదా మీరు బ్లాక్ అండ్ వైట్ జిరాక్స్ తీసినా పర్వాలేదు, ప్రాబ్లం ఏది ఏమీ లేదు. A4 size sheet మీద అయితే తప్పనిసరిగా తీయండి. దీంతో పాటుగా మీరే బ్లూ లేదా బ్లాక్ బాల్ పాయింట్ పెన్ అనేది పట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అదేవిధంగా ఒరిజినల్ ఐడి కార్డు కూడా మీరు తప్పనిసరిగా పట్టుకొని వెళ్ళండి. ఇవన్నీ కూడా తప్పనిసరి. మీకు అవసరం అనుకుంటే వాటర్ బాటిల్ కూడా తీసుకోవచ్చు. అయితే అది పారదర్శకమైనటువంటిది అవ్వాలి, అంటే వాటర్ అనేది అందులో కనిపించాలన్నమాట. అక్కడ మీకు వాటర్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మీకు కావాల్సినప్పుడు మీరు వాటర్ బాటిల్ పట్టుకొని వెళ్ళకపోయినా సరే తాగడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీతో పాటు ఎలక్ట్రానిక్ వాచెస్ కానీ, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ, అదేవిధంగా ఇతర వాచెస్ కానీ పట్టుకుని వెళ్ళొద్దు. ఎందుకంటే లోపలికి అలాంటివి అనుమతించరు. ఎందుకంటే గేట్ ముందే వాళ్ళు చెక్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ మీకు మరికొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా క్లియర్గా చెప్తాను. ముఖ్యంగా హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ హాల్ టికెట్ పైన ఫోటో మరియు సిగ్నేచర్ అనేది స్పష్టంగా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ స్పష్టంగా ఉంటే పర్వాలేదు, ఫోటో కానీ సిగ్నేచర్ కానీ బాగా రాలేదు అంటే తప్పనిసరిగా మీ యొక్క 3 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలపై గజిటెడ్ అధికారి చేత, అంటే గ్రీనింగ్ సైన్ ఎవరైతే చేస్తారో వాళ్ళ చేత మీరు అటెస్టేషన్ చేయించుకొని తప్పనిసరిగా వాటిని పట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది. పరీక్ష హాల్లో ఇన్విజిలేటర్కి మీరు అవి అందజేయాలి, లేకపోతే ఎగ్జామ్ అనేది రాయనివ్వరు. అలా జరగకపోయినట్లయితే మళ్ళీ ఇబ్బంది పడతారు కనుక ముందుగానే ఇలాంటివి సిద్ధం చేసుకోండి. హాల్ టికెట్ చక్కగా ఉంటే ఇవేమీ కూడా అవసరం లేదు. అలాగే మీకు ఒరిజినల్ ఐడి కార్డు కావాలని చెప్పాను కదా, passport, PAN card, voter ID, Aadhaar card, ప్రభుత్వ ఉద్యోగి ఐడి కార్డ్, డ్రైవింగ్ లైసెన్స్ ఇలాంటివి ఏవైనా సరే మీరు పట్టుకుని వెళ్ళొచ్చు. అదేవిధంగా మీరు ఎగ్జామ్కి అటెండ్ అయ్యేటప్పుడు మీకు సంబంధించినటువంటి ఏవైనా విలువైన వస్తువులు మీ దగ్గర ఉన్నట్లయితే, మీతో పాటు ఎవరైనా సరే ఎగ్జామ్కి తోడుగా మీరు తీసుకుని వెళ్ళినట్లయితే అవన్నీ కూడా మీరు ఎగ్జామ్కి ప్రారంభం కాకముందు గేట్ బయటే వాళ్ళకి ఇచ్చేయండి. ఒకవేళ మీతో పాటు ఎవరు రాలేదనుకోండి, మీరు మొబైల్ అనేది తప్పనిసరిగా తీసుకొస్తారు ఎక్కువ మంది. ఎందుకంటే దూర ప్రయాణం చేస్తూ ఉంటాం కనుక మొబైల్ తెస్తారు, బ్యాగ్స్ తెస్తారు. కాబట్టి అలాంటివి ఏం చేయాలంటే అక్కడ వాళ్ళు సేఫ్గా అంటే ఒక రూమ్లో పెట్టుకోవడానికి అవకాశం ఇస్తారు. దానికి వాళ్ళు ఒక 10 రూపీస్ ఆ 20 రూపీస్ ఇలా ఛార్జ్ చేసే అవకాశం ఉండి ఫ్రీగానే ప్రొవైడ్ చేయాలి. కానీ కొంతమంది కొన్ని సెంటర్స్లో అలా తీసుకుంటారు కాబట్టి దాంట్లో లైన్లో నిలబడి అవి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆ లైన్లో నిలబడడానికి కూడా మీకు కొంత సమయం అయితే ఉంటుంది. కాబట్టి ఎగ్జామ్ హాల్కి వెళ్ళడానికి రిపోర్టింగ్ సమయం ఏదైతే ఉందో దానికంటే ముందుగానే మీరు ఎగ్జామ్కి వెళ్ళడానికి ట్రై చేయండి. అలాగే గేటు మూసివేసిన తర్వాత ఒక్క నిమిషం ఆలస్యమైనా సరే మీకు లోపలికి వాళ్ళు ఎలా అయితే చేయరు. కాబట్టి రిపోర్టింగ్ సమయానికి ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా చేరుకునే విధంగా మీరు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళాలి. కాబట్టి ఆ విధంగానే మీరు ఇంటి నుంచి బయలుదేరండి. అలాగే ఈ యొక్క ఎగ్జామ్ అనేది 2 సెషన్స్లో జరుగుతుంది. నవంబర్ 23వ తేదీన మొదటి సెషన్ ఉదయం 7:30 రిపోర్టింగ్ సమయం అయితే స్టార్ట్ అవుతుంది. గేట్ అనేది 8:45కి క్లోజ్ చేసేస్తారు. 9 గంటలకి ఎగ్జాక్ట్గా ఎగ్జామ్ స్టార్ట్ అయిపోతుంది. 10:20 మళ్ళీ బయటికి వదిలేస్తారు. అలాగే రెండవ సెషన్ చూసుకుంటే ఉదయం 11:10 రిపోర్టింగ్ సమయం స్టార్ట్ అవుతుంది. గేట్ మూసే సమయం 12:25 వరకు కూడా ఉంటుంది. ఆ తరువాత మీరు ఒక్క నిమిషం ఆలస్యమైన లోపలికి అనుమతించరు. 12:40 రెండవ సెషన్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా పరీక్ష అయితే జరుగుతుంది. తర్వాత ఎగ్జామ్ జరిగిపోతుంది. కేవలం 2 సెషన్స్లో మొత్తం ఎగ్జామ్ స్టేట్ మొత్తం మనకి కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. మరి ముందుగా గేట్ వద్ద ఎవరైతే అటెండ్ అవుతారో ఎగ్జామ్కి ఈ టూ సెషన్స్కి కూడా హాల్ టికెట్ అనేది చెక్ చేస్తారు. హాల్ టికెట్తో పాటుగా మీ యొక్క ఐడి కార్డు, ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ ఏదైతే వస్తుందో దాంట్లో మరియు మీ యొక్క హాల్ టికెట్లో ఉన్నటువంటి నేమ్స్ అనేవి పక్కాగా ఉన్నాయా లేదా చెక్ చేసుకుంటారు. కొన్నిసార్లు మిమ్మల్ని కూడా చూస్తారు, ఫోటోలో ఉన్న వ్యక్తి మీరా కాదని కూడా వాళ్ళు చెక్ చేసుకుంటారు. ఆ తర్వాత పరీక్షా హాల్లోకి మీరు వెళ్ళాక మీ యొక్క బయోమెట్రిక్ మరియు ఫోటో అనేది క్యాప్చర్ చేయడం జరుగుతుంది. అలాగే అక్కడ ఒక అటెండెన్స్ షీట్ అయితే ఉంటుంది, దానిపైన కూడా మీ చేత సంతకం పెట్టించుకుంటారు. తర్వాత మీరు ఎక్కడ కూర్చోవాలనేది కంప్యూటర్ నెంబర్ లేదా సీట్ నెంబర్ అనేది మీకు చెప్తారు. అక్కడికి వెళ్ళి మీరు కూర్చోవలసి ఉంటుంది. అదేవిధంగా పరీక్ష ప్రారంభానికి ముందు మీరేం చేయాలంటే చాలా టైం అయితే ఉంటుంది ఎగ్జామ్ స్టార్ట్ అవ్వడానికి. మీరు ఎగ్జామ్ హాల్లో వెళ్ళి కొంత టైం అయితే ఉంటుంది. అప్పుడు ప్రశాంతంగా కూర్చోండి, ఎటువంటి ఇబ్బంది పడద్దు, టెన్షన్ కూడా పడద్దు. ఎందుకంటే చాలా చక్కగా ఎగ్జామ్ అయితే రాయొచ్చు. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది మీకు సులభంగా ఉంటుంది. OMR sheet కంటే CBT టెస్టే ఈజీ అని నా అభిప్రాయం. కాబట్టి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అని భయపడద్దు. ఇక పరీక్షకు ముందు ఇన్విజిలేటర్లు మీకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే చెప్తారు. అంటే ఎగ్జామ్ అనేది ఎలా స్టార్ట్ చేయాలి, అక్కడ స్క్రీన్ మీద ఏమొస్తున్నాయి, ఏం చేయాలి, ఇలాంటివన్నీ కూడా చెప్తారు. అదేవిధంగా ఎవరైతే ఎగ్జామ్ హిట్ అయ్యారో, అటెండ్ అయ్యారో వాళ్ళకి ఒక రఫ్ షీట్ కూడా ఇస్తారు. హాల్ టికెట్లో కూడా మనకి ఇవ్వడం జరిగింది. రఫ్ షీట్ అనేది అక్కడే ప్రొవైడ్ చేస్తారు. రఫ్ షీట్ అంటే లేదు, ఒక వైట్ పేపర్ అనమాట. A4 sheet అనేది ప్రొవైడ్ చేస్తారు. పరీక్షకు ముందు ఇన్విజిలేటర్లు మీకు ఆ విధంగా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అలాంటి వాటిల్లో కొన్ని ఏంటంటే అక్కడ ఎలా లాగిన్ అవ్వాలి అనేది అయితే చెప్తారు. లాగిన్ ఐడి, పాస్వర్డ్ అనేది అక్కడ అడుగుతుంది. అవి ఏం ఎంటర్ చేయాలనేది మీరు ఎగ్జామ్ హాల్లో వాళ్ళు చెప్పడమే జరుగుతుంది. వాటిని ఎంటర్ చేస్తే సరిపోతుంది. వాళ్ళు చెప్పిన విధంగా మీరు లాగిన్ ఐడి, పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసిన తర్వాత మీకు స్క్రీన్ పైన పరీక్షకు సంబంధించినటువంటి జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఓపెన్ అవుతాయి. అవి మీరు చదువుకోవచ్చు. చదువుకోవడానికి కూడా మీకు చాలా చాలా సమయం అయితే ఉంటుంది. టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంగ్లీష్ మరియు తెలుగు రెండు లాంగ్వేజ్ల్లో కూడా మీరు చదువుకోవచ్చు. పరీక్ష ఇంకా ఎంత సమయంలో ప్రారంభమవుతుంది అనేది కూడా మీకు అక్కడ టైమర్ అనేది రన్ అవుతుంది. అంటే మరో 5 మినిట్స్ ఉంది, మరొక 2 మినిట్స్ ఉంది, అలా అని అక్కడ టైమర్ అయితే రన్ అవుతుంది. అలా డిక్రీజ్ అవుతూ ఉంటుంది. ఆ టైం అయిన తర్వాత మీకు ఎగ్జామ్ స్టార్ట్ అయితే అవుతుంది. ఆ స్టార్ట్ now అనిపై క్లిక్ చేసినట్లయితే మీకు క్వశ్చన్ పేపర్ అనేది ఓపెన్ అయిపోతుంది. క్వశ్చన్ పేపర్ ఓపెన్ అయిన తర్వాత మీకు మొదటి ప్రశ్న అయితే మీ పక్కన ఉన్న వారికి అది మొదటి ప్రశ్న కాదు, వాళ్ళకి నెంబర్ అనేది మారిపోతుంది. అంటే క్వశ్చన్ నెంబర్స్ అనేవి మారుతూ ఉంటాయి, జంబులు అయితే అవుతాయి అన్నమాట. ఓకేనా? ఆ తర్వాత మీకు ఎగ్జామ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఒక ఎగ్జామ్ అనేది స్టార్ట్ అయింది. అప్పుడు మీకు కంప్యూటర్ స్క్రీన్ పైన రైట్ సైడు టాప్లో మీకు 80 మినిట్స్ నుంచి కూడా టైమర్ అనేది రన్ అవుతుంది. అది అలా తగ్గుతూ వస్తుందన్నమాట. మీకు క్వశ్చన్ పేరు అది క్వశ్చన్ కనిపిస్తుంది, ఆప్షన్స్ కూడా కనిపిస్తాయి. అందులో కరెక్ట్ ఆన్సర్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. కింద సేవ్ అండ్ నెక్స్ట్ అయితే కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఎగ్జామ్లో మీకు మొత్తం ఎన్ని ప్రశ్నలు ఉంటాయి? 80 ప్రశ్నలు ఉంటాయి. 80 మార్కులకు ఈ పరీక్ష జరుగుతుంది. ప్రతి ప్రశ్నకి కూడా ఒక మార్క్ ఉంటుంది. నెగిటివ్ మార్కులు లేవు, మీ అందరికీ కూడా తెలుసు. కొంతమంది స్టార్టింగ్లో నాకు అడిగేవారు. ఇక ఎగ్జామ్ అనేది ఇంగ్లీష్లో మాత్రమే ఉంటుంది, తెలుగులో కూడా ఉండదు. మీకు నెగిటివ్ మార్కులు లేవు కనుక ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా అన్ని ప్రశ్నలకి కూడా ఆన్సర్ అయితే చేయండి. తెలిసినా తెలియకపోయినా ఆన్సర్ అయితే చేయండి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఒకటి మరొక ఇన్స్ట్రక్షన్ నా తరపున ఏంటి అంటే మీ అందరికీ కూడా ఒక సూచన. అదేంటంటే మీకు ఆన్సర్ తెలియనివి ఏవైనా ఉంటే అవి తర్వాత చేద్దాంలే అని అనుకోవద్దు. ఎందుకంటే మీకు తర్వాత టైం సరిపోతే మళ్ళీ అనవసరంగా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి మీరు ఒక క్వశ్చన్ చదివినప్పుడు ఆన్సర్లో ఏదైతే కరెక్ట్ అనిపిస్తుందో అది పెట్టేయండి. పక్కాగా కరెక్ట్ అయింది ఎలాగో కరెక్ట్ అవుతుంది. మళ్ళీ ఏదైతే డౌట్ఫుల్గా ఉందో అందులో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకోండి, ఇది కావచ్చు అని. కాబట్టి సెలెక్ట్ చేసుకొని అక్కడ మీ కింద mark for review and next అనేది ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేసినట్లయితే ఒక కలర్లోకి చేంజ్ అవుతుంది. Mark for review and next pi click చేసినట్లయితే ఒక కలర్లోకి సేవ్ అవుతుంది. ఇలా సెలెక్ట్ చేసుకోవడం వల్ల మీరు తర్వాత దాన్ని రివ్యూ చేయకపోయినా సరే అది కరెక్ట్ అయితే ఆన్సర్ వస్తుంది, అంటే మీకు మార్క్ అనేది యాడ్ అవుతుంది. ఇలా మీకు మీరు ఆన్సర్స్ చేసే వాటిలో ఇలా ఉంటాయన్నమాట. ఏదైతే క్వశ్చన్ నెంబర్ మీరు చదవలేదో అది ఈ కలర్లో చూపిస్తుంది. అదేవిధంగా ఆన్సర్ చేయనిది ఈ కలర్లో చూపిస్తుంది, ఆన్సర్ చేసింది గ్రీన్ కలర్లో చూపిస్తుంది. అదేవిధంగా మీరు ఆన్సర్ చేయకుండా మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకుంటే ఇలా చూపిస్తుంది, ఆన్సర్ చేసి మార్క్ ఫర్ రివ్యూ పెట్టినట్లయితే ఇలా కనిపిస్తుంది. ఇక్కడ ఫిఫ్త్ ఆప్షన్ ఏదైతే ఉందో ఆన్సర్ చేసి మార్క్ ఫర్ రివ్యూ ఉందో ఇలా పెట్టుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా మార్క్ అనేది యాడ్ అవుతుందన్నమాట, ఒకవేళ మీరు పెట్టుకున్నది ఆన్సర్ కరెక్ట్ అయినప్పుడు. కాబట్టి ఇలా పెట్టుకోమని నేను కూడా మీకు సజెషన్ అయితే ఇస్తూ ఉన్నాను. ఓకేనా? అదేవిధంగా మీకు ఎగ్జామ్ అయ్యింది, ఎగ్జామ్ మొత్తం 80 క్వశ్చన్స్ కూడా మీరు అటెంప్ట్ చేసేసారు. మార్క్ ఫర్ రివ్యూ పెట్టినవి ఇప్పుడు మీరు చూస్తే మళ్ళీ మీ యొక్క ఒపీనియన్ మారచ్చు, అదేవిధంగా కరెక్ట్ ఆన్సర్ అనేది ఆలోచించి పెట్టొచ్చు అని అనిపించినట్లయితే మీరేం చేయాలంటే ఇలాంటి కలర్లో ఉన్నటువంటి అన్నీ కూడా మీరు తప్పనిసరిగా ఒకసారి చెక్ చేసుకోండి. అందులో కరెక్ట్ ఆన్సర్ ఉంటే ఓకే, లేదంటే మీరు అప్పుడు మార్చుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మీరు టైంని ఉపయోగించుకోవచ్చు అన్నమాట. ఓకే, సమయం మిగిలినప్పుడు mark for review and next పెట్టినవి చెక్ చేసుకోవడానికి ఆ విధంగా ఉపయోగపడతాయి. ఓకేనా? ఇంకా మరొకటి ఏంటంటే ఎగ్జామ్ అనేది రాసిన తర్వాత అన్ని క్వశ్చన్స్ కూడా మీరు పెట్టిన తర్వాత మీరు సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా అదే సబ్మిట్ అయిపోతుంది. మీరు ఒక్క ప్రశ్నకి ఆన్సర్ చేసినా 80 మినిట్స్ తర్వాత సబ్మిట్ అయిపోతుంది. అన్ని ప్రశ్నలకి ఆన్సర్ చేసినా 80 మినిట్స్ తర్వాత ఆటోమేటిక్గా అదే సబ్మిట్ అయిపోతుంది. పరీక్ష పూర్తయిన తర్వాత ఇన్విజిలేటర్ ఇచ్చినటువంటి రఫ్ షీట్ అనేది స్టార్టింగ్లో ఇస్తారు కదా, అది వాళ్ళకి మళ్ళీ మీరు అది ఇచ్చేయాల్సి ఉంటుంది. పరీక్షా కేంద్రం నుండి అందరూ కూడా ఒకేసారి బయటకు వచ్చేస్తారు. ఒక రూమ్లో లేదా ఒక సెంటర్ హాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఒకేసారి పంపిస్తూ ఉంటారనమాట. ఒక రూమ్లో ఒకసారి బయటకు వచ్చిన తర్వాత మరో రూమ్ని అలా విడిచిపెట్టేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఎగ్జామ్ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా జరుగుతుంది. సో మీకు ఎటువంటి టెన్షన్ అనేది అవసరం లేదు. మరి మీరు పరీక్ష రాయాలి బాగా, కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బాగా రాయండి. దీనికోసం మీరు ఆ ముందు రోజు రాత్రి ఎక్కువ నిద్రపోండి, ఎందుకంటే మళ్ళీ కళ్ళు మంటలు ఉండడం, అలాగే ఎందుకంటే ఇంతవరకు కూడా నైట్ అవుట్లు చేసి చదువుకున్నారు కాబట్టి ముందు రోజు బాగా ప్రశాంతంగా పడుకోండి, బుక్ అనేది మూసేయండి. ముందు రోజు రాత్రి మళ్ళీ పుస్తకాలు అయితే పట్టుకోవద్దు. అలాగే ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా, పరీక్ష రాసే ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా మన ఛానల్ తరపున, నా తరపున ఆల్ the best అయితే చెప్తున్నాను. అలాగే పరీక్ష రాసి వచ్చిన తర్వాత మీరు పరీక్ష ఎలా రాశారు అనేది మన యొక్క వీడియోస్ ఉంటాయి కదా, ఆ వీడియోస్లో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అంటే మీకు ఎన్ని మార్కులు రావచ్చు, అసలు ఎగ్జామ్ అనేది మీకు కష్టంగా అనిపించిందా, సులభంగా అనిపించిందా, ఇలాంటి ఫీడ్బ్యాక్ అంతా కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన నెక్స్ట్ అప్డేట్స్ కూడా మీకు నేను వీడియోస్ రూపంలో తెలియజేస్తూ ఉంటాను. రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.